శివరాత్రి సందర్భంగా అభిషేక ప్రియుడు పరమేశ్వరుని గురించి తెలుసుకుందామా? పరమశివునికి ఉన్న అనేక పేర్లలో ఆశుతోషుడు ఒకటి. ఆశుతోషుడు అంటే స్వల్పమాత్రానికి సంతోషించేవాడని అర్థం. అందుకే శ్రీనాథ సార్వభౌముడు స్వామి భక్త సులభుడు అని ఈ క్రింద విధముగా వర్ణించాడు. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తి రిసుమంత నెవ్వాడు పారవైచు కామధేనువతడింట గాడి పసర మల్ల సురశాకి వానింట మల్లె చెట్టు. అంటే శివుని శిరస్సు పైన కాసిన్ని నీళ్లు చల్లి కాస్తంత పత్రిని వేసినంత మాత్రానికి ఆ భక్తుని ఇంట కామధేనువు గాటకట్టిన పసుపు అవుతుందట. అలాగే దేవతావృక్షమైన కల్పతరువు ఆ భక్తుడి ఇంట మల్లె చెట్టు అవుతుందట. ఆ స్వామి అభిషేక ప్రియుడు. ఆయనకి వివిధ ద్రవ్యాలతో చేసే అభిషేకం వివిధ ఫలితాలను కలుగజేస్తుంది అని శాస్త్రవచనం. శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. పెరుగుతో అభిషేకం చేస్తే కీర్తి ఆరోగ్యం కలుగుతాయి. తేనెతో అభిషేకం చేస్తే తేజస్సు వృద్ధి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. పంచదారతో చేస్తే దుఃఖనాశనం అవుతుంది. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే సర్వసంపదల వృద్ధి. విభూతి నీటితో చేసే అభిషేకం మహాపాపాలను నశింపజేస్తుంది. నవరత్న జలాభిషేకం ధనధాన్య పశుపుత్ర లాభాన్ని ఇస్తుంది. మామిడి పండ్ల రసంతో చేసే అభిషేకం చర్మ వ్యాధుల నిర్మూలనం అవుతుంది. పసుపు నీరుతో చేసే అభిషేకం సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యు భయం తొలగిపోతుంది. పుష్పోదకాభిషేకం భూలాభాన్ని, బిల్వజలాభిషేకం భోగభాగ్యాలను ప్రసాదిస్తాయి. రుద్రాక్ష ఉదకంతో చేసే అభిషేకం ఐశ్వర్యాన్నిస్తుంది. గరిక నీటితో అభిషేకం చేస్తే ధన కనక వస్తువులు మరియు వాహనాలను ప్రసాదిస్తుంది. సువర్ణ ఉదకాభిషేకం దారిద్ర్యాన్ని పోగొడుతుంది. కస్తూరికా జలాభిషేకం చక్రవర్తిత్వాన్ని ప్రసాదిస్తుంది. హరహర మహాదేవ శంభో శంకర.